jangareddigudemలోని కరాటం వై జంక్షన్ వద్ద బైపాస్ రోడ్డు వేసి ఆగస్టు 18వ తేదీ నాటికి 20 సంవత్సరాలు పూర్తవుతోంది. దరిమిలా ఈ జంక్షన్ లో కనకదుర్గమ్మ తల్లి ఆలయాన్ని సుందరవందరంగా నిర్మించారు. ఇదే ప్రాంతంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసిన సమయంలో బస చేశారు. అప్పట్లో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అయితే 2004 ఆగస్టు 18వ తేదీన బైపాస్ రహదారిని ప్రముఖుల చేతుల మీదుగా ప్రారంభించారు. కానీ ఇదే రహదారిలో చలసత్తమ్మ తల్లి ఆలయం వద్ద బైనేరు వాగుపై బ్రిటిష్ వారు నిర్మించిన గామన్ బ్రిడ్జ్ కూలిపోయింది. మాజీ మంత్రి పీతల సుజాత, మాజీ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలీజాలు సైతం ఈ కాలువపై బ్రిడ్జిని నిర్మించడంలో శ్రద్ధ కనబరచలేకపోయారు. దీంతో ఈ రహదారి వైపు ప్రయాణాలు నిలిచిపోయాయి. ప్రస్తుతం ఈ రహదారి నిర్మానుష్యంగా దర్శనమిస్తోంది. రహదారికి ఇరువైపులా మొక్కలు మొలిచిపోయాయి. jangareddigudem పట్టణానికి ఈశాన్యం వైపు ఉన్న శివాలయం, కాలువ దాటితే స్వయంభూ వెలిసిన చలసత్తమ్మ తల్లి ఆలయాలు సైతం అభివృద్ధికి నోచుకోవడం లేదు. డంపింగ్ యార్డ్ కారణంగా శివాలయానికి భక్తులు తక్కువ సంఖ్యలో హాజరవుతున్నారు. ఇప్పటికైనా కూలిపోయిన ప్రాంతంలో మరో బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తే పాత bus stand, fire station centre, Kothapeta, YSR Nagar అభివృద్ధి చెందుతాయని తెలియజేస్తారు. ఎన్నికల ముందు, ఎన్నికల సమయాలలో సైతం కూటమి నాయకులు, మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ సైతం బైనేరు కాలువపై బ్రిడ్జి నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు.